Hello friends, welcome back to our channel Rock Rayalaseema Lions. Friends, నిన్న శ్రీరామ విగ్రహ ప్రతిష్ట మొదటి రోజు సందర్భంగా ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. And hope you all seen that videos. And ఇంకా ఎవరైనా మిస్ అయ్యి ఉంటే ఈ ఛానల్లో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాము, చూసి ఎంజాయ్ చేయండి. నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. మా ఛానల్ నేము శ్రీ Rock Rayalaseema Lions. ఇలాంటి మరిన్ని కంటెంట్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
Please subscribe Rock Rayalaseema Lions channel.